మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. మీ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎస్సీ ఎస్టీ సోదరులకు సోదరులకి, ముఖ్యంగా బడుగులకి ఆంధ్రప్రదేశ్ సోషల్ వెల్ఫేర్ బోర్డు చైర్మన్గా జరుగుతున్న కార్యక్రమాల వివరాలని, ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల వివరాలని, అవసరాలని, కార్యాచరణని మీతో పంచుకునేందుకు మీ ముందుకొచ్చాను. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఎంతో నమ్మకంతో, ఎంతో అభిమానంతో, ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ సోషల్ వెల్ఫేర్ బోర్డు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సామాజిక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేశారు. సాధారణంగా ఈ సంక్షేమ బోర్డు అనే పేరుని, ఈ నామధేయాన్ని గత ఐదేళ్ల కాలంలో పెద్దగా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ వినిపించేది కాదు, బోర్డు కూడా కనిపించేది కాదు. నిజానికి ఏంటంటే గత ప్రభుత్వం ఈ సంక్షేమ బోర్డుని ఓ రెండేళ్ళు కొనసాగించి ఈ బోర్డుతో ఎలాంటి పని లేదని, ఈ బోర్డు ద్వారా బడుగులకు కానీ, కింది కులాలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్ ఎస్టీలకు కానీ సంక్షేమ పథకాలు అమలు చేయాల్సిన అవసరం కూడా లేదని జీవోఎంఎస్ నెంబరు ఎనిమిది తేదీ పదహారు మూడు రెండు వేల ఇరవై మూడు ద్వారా ఈ బోర్డును మూసేశారు. అంటే నాటి ముఖ్యమంత్రి నా ఎస్సీ నా ఎస్టీ నా ఎస్సీ నా ఎస్టీ అని కేకలేసిన ముఖ్యమంత్రి గారు ఈ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన బోర్డుతో పని లేదని కప్పెట్టేశారు. మళ్ళీ ఏం చేసిందంటే జీవోఎంఎస్ నెంబరు ముప్పై రెండు ఇరవై ఏడు ఆరు ఇరవై మూడు ద్వారా నాలుగు ఎనిమిది ఇరవై మూడు వరకు అంటే కంటిన్యూ చేస్తూ అప్పుడు ఒక చైర్మన్ని పెట్టి ఒక నలభై ఒక్క రోజులు ఈ బోర్డుని తెరిచాడు. ఆయనకేదో ఈ బోర్డు ద్వారా ఏమన్నా పారితోషికం ఏమన్నా రావాల్సి ఉంటే అవి రావటానికి ఒక నలభై ఒక్క రోజులు ఉంచాడు. ఉంచి మళ్ళీ ఈ బోర్డుకి జీవో విడుదల చేసి పూర్తిగా శాశ్వతంగా నిధులు లేవని చెప్పేసి అని సామాజిక దేవాలయమైన ఈ గుడికి తాళం వేశాడు. ఈ అంశాన్ని గుర్తించి chandrababu naidu గారు ఇది పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి, పంతొమ్మిది వందల యాభై మూడు అంటే దాదాపు డెబ్భై ఏళ్ళు పైగా రాజ్యాంగపరంగా క్రింది కులాలకి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీల సంక్షేమానికి సంబంధించిన బోర్డు ఇదని భావించి దుర్గాభాయ్ దేశముఖ్ లాంటి వాళ్ళు కూడా ఈ బోర్డుకి జాతీయ స్థాయిలో అధ్యక్షులుగా చేశారని గుర్తించి ఈ బోర్డుని జీవో నెంబర్ రెండు వందల ఎనభై నాలుగు ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ద్వారా బోర్డుని తిరిగి బతికించి, అంటే గుడిని తెరిచి మూసివేతకు గురైన గుడి తాళం తీసి బోర్డు చైర్మన్గా Balakotaiah అయిన నన్ను నియమించారు. ముఖ్యమంత్రి గారు నాకు చెప్పింది, నా మీద బరువుగా పెట్టిన బాధ్యత ఏంటంటే, ఈ రాష్ట్రంలో క్రింది కులాలకి, అంటే అణగారిన కులాలకి, వివక్షత కులాలకి, ఎస్సీ ఎస్టీలకి రాజ్యాంగ పరంగా కానీ సంక్షేమ పథకంగా కానీ అందాల్సిన యొక్క పథకాలనే అందే విధంగా చూడాల్సిన బాధ్యతని ఈ సోషల్ వెల్ఫేర్ బోర్డు భుజానికి ఎత్తుకుంది. ఈ సందర్భంగా నా రాష్ట్రంలో బడుగులకి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఈ రోజున బోర్డు మూడే మూడు అంశాల మీద ప్రధానంగా ఆలోచిస్తుంది. ఏమిటి అంశాలంటే, ఒకటి క్రింది కులాలకు సంబంధించిన ఉపాధి, రెండు సంక్షేమం, మూడు భద్రత. ఈ మూడు క్రింది కులాలకి అవసరం. ఈ మూడింటిని సాధించాల్సిన బాధ్యత లేదా సూచించాల్సిన బాధ్యత లేదా చెప్పాల్సిన బాధ్యత సోషల్ వెల్ఫేర్ బోర్డుగా మా పైన ఉంది. ఈ సందర్భంగా మీకు ఒక మాట చెప్తా. దీన్ని దళిత త్రిదళ పత్రం అని అంటారు. నేను ప్రజారాజధాని అమరావతి ఉద్యమంలో కానీ, డాక్టర్ సుధాకరు, అచ్చెన్న, డ్రైవర్ సుబ్రహ్మణ్యం వీళ్ళందరూ హననం జరిగిన సందర్భంలో నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తున్నప్పుడు, అప్పుడు యువగళం పాదయాత్రలో ఉన్న లోకేష్ గారికి గన్నవరంలో మేనిఫెస్టోలో త్రిదళ పత్రం పెట్టండి అని చెప్పేసి అని దళిత మేనిఫెస్టో ఒకటి ఇచ్చా. బహుశా మరి ఇది మరి భగవత్ ఆశీర్వాదం ఏమో కానీ తిరిగి ఆ బాధ్యతల్లోకే నేను వచ్చాను. ఈ దళిత త్రిదళ పత్రం అంటే మీకు హిందూ సాంప్రదాయంలో హిందూ సాంప్రదాయంలో పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన మారేడు పత్రాలు. ఎప్పుడు కూడా మారేడు పత్రాలు మూడే ఉంటాయి, మూడాకులతోనే ఉంటాయి. అవి శివుడికి చాలా ఇష్టం. శివపూజ కూడా మారేడు పత్రాలతోనే చేస్తారు.
భక్త కన్నప్ప ఈ మారేడు పత్రాల కోసమే అడివంతా గాలించి మారేడు పత్రాలను తెచ్చేసి శివునికి పూజ చేస్తాడు. అలాగనే ఈ మూడు పత్రాలు అంటే ఉపాధి, సంక్షేమం, భద్రత. భద్రత ఈ రాష్ట్రంలో ఎస్సీలకి ఎస్టీలకి అత్యంత అవసరం. ఈ మూడింటి దృష్ట్యా కార్యాచరణ తీసుకున్నాం. ఈ సందర్భంగా ఈ పద్దెనిమిది మాసాల కాల పరిమితిలో రాష్ట్ర ప్రభుత్వం కానీ హాస్టల్ని పరిశీలిస్తున్నాను, మా పిల్లలతో మాట్లాడుతున్నాను, వాళ్ళ అవసరాలు, వాళ్ళ భద్రత, వాళ్ళ మంచి చెడ్డ అన్నీ కూడా పరిశీలించి సంబంధిత పర్యవేక్షకులను అంటే వార్డెన్లను కానీ అధికారులను కానీ నాకు తోచిన, నా దృష్టికి వచ్చిన సమస్యలను కూడా నివేదించడం జరుగుతుంది. మొత్తంగా నా పర్యటన ఇదంతా కూడా పూర్తయిన తరువాత పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారికి ఈ సంక్షేమ హాస్టళ్ల యొక్క అవసరాలు లేదా వాటికి సంబంధించిన పూర్తి స్థాయి మెరుగుకు బాగుకి సంబంధించిన చర్యల మీద కూడా ఒక నివేదిక ఇవ్వాలన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెస్తున్నాను. గతంలో ఏ ఒక్క మంత్రి కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క హాస్టల్ సందర్శించిన పాపాన బోల. ఈ మధ్య పత్రికలు రాస్తున్నారు, కొంతమంది ఇచ్చిన జీవోల మీద కూడా కోర్టులు కూడా బాధ్యత పడి రెండు మంచి మాటలు చెప్తున్నాయి. అసలు సంక్షేమ హాస్టల్ని పట్టించుకున్న నాదుడే లేడు. కానీ ఈ ప్రభుత్వం చంద్రపాడులో ఒక హాస్టల్కి ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, మొన్న అనకాపల్లిలో హాస్టల్ విద్యార్థులు ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, హాస్టల్ విద్యార్థులతో మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా అంటే ఒక పక్క ప్రభుత్వం ఎన్నికల్లో భాగంగా ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల అమలుతో పాటు ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బిడ్డల కోసం ఏర్పాటు చేసిన హాస్టల్స్ కానీ వాళ్ళ మంచి చెడ్డ కానీ చూడాల్సిన బాధ్యత ఉంది. నేను కూడా సంబంధిత పర్యవేక్షకులు వాళ్ళందరూ కూడా చెప్తున్నాను, హాస్టల్స్ని మీ ఇంటిలాగా బాగు చేసుకోవాల్సిన బాధ్యత వార్డెన్ల మీద ఉంది. మీ ఇంటిలో పిల్లల్ని ఎలా అయితే మంచి మాటలు చెప్పుకుంటారో, ఎలా చదువుతున్నాడని ఆరాధిస్తారో, అతని యొక్క యోగక్షేమాలు ఎలా చూస్తారో, అలాగనే హాస్టల్ విద్యార్థులు కూడా హాస్టల్ వార్డెన్లు, హాస్టల్ నిర్వాహకులు తమ బిడ్డల్లాగా భావించి వాటిని కాపాడుకోవాలి. ఇటీవల ముస్తాబ్ అని చెప్పి ఒక గొప్ప కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. అంటే లేలేత వయసులో ఉన్న పిల్లలకి అంటే శుభ్రంగా ఉండటం, తలదువ్వుకోవటం, కాస్త ఉతికిన బట్టలు వేసుకోవటం, స్నానాలు చేయటం, గోళ్ళు తీసుకోవటం, నలుగురితో పాటు శుభ్రంగా ఉండేది. ఈ శుభ్రత అయిన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఇలా ప్రతి అంశాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు బోర్డు ప్రభుత్వంతోనూ మంత్రిత్వ శాఖతోనూ అధికారులతో సహకరిస్తూ ముందుకెళ్ళటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఒక రెండు మాటలు మాత్రం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి కానీ బడుగులకి కానీ చెప్పాలి. ఏంటంటే, అరుంధతి సినిమాలో పశుపతిని బంధించిన తర్వాత గద్వాల రాజ్యంలో చెట్లకు పువ్వులు కాసినాయి, పువ్వులు పళ్ళయినాయి, పసిపిల్లలు పాలు తాగారు. పశుపతిని బంధించిన తర్వాతే జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పనికి మాలిన ప్రభుత్వాన్ని, దిక్కుమాలిన ప్రభుత్వాన్ని బంధించిన తరువాతే రాష్ట్రంలో ఆర్థిక గాడి నడుస్తుంది, ఒక అభివృద్ధి ప్రక్రియ నడుస్తుంది, అమరావతిలో జనసంచారం జరుగుతుంది, అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఒక క్వాంటం వాలి మాట వినిపిస్తుంది, ఒక బిట్స్ పిలాని మాట వినిపిస్తుంది, ఒక గూగులమ్మ విశాఖపట్నం ప్రయాణాన్ని మనం చూస్తున్నాం. పదిహేడు బ్యాంకులు ప్రజారాజధాని అమరావతిలో ఒక్కరోజునే శంకుస్థాపన జరగటం మనం చూస్తున్నాం. ఈ దేశ ప్రధాని అమరావతి రావడం మనం చూసాం. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రావడం మనం చూసాం. తెలుగు మహాసభలో మూడు రోజుల పాటు గుంటూరులో జరగటం మనం చూసాం. తెలుగు మహాసభలు పెట్టి ఈ రాష్ట్ర ప్రజలు, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు ప్రజలు, విదేశాల్లో ఉన్న తెలుగు ప్రజలు వచ్చి తెలుగు భాషని అమ్మా అని పిలవటం మనం విన్నాం. గత ఐదేళ్ళు ఆ పిలుపు లేదు, నీ అమ్మ అనే మాట తప్ప. అంటే భాష మీద కూడా కత్తి కట్టిన వైనం. మళ్ళీ పశుపతి బయటికి వస్తే మళ్ళీ ఆకులు కదలవు, పిల్లల పాలు తాగవు. దీని పట్ల బడుగులు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. మీ ద్వారా ఒక మాట అయితే చెప్పాలి, రప్ప రప్ప పార్టీతో బడుగులు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నేను అడుగుతున్నాను మిత్రులారా, ఇటీవల మాజీ ముఖ్యమంత్రి పుట్టినరోజుకి బడుగులే కత్తులు తీసుకొని మేకలని పొటేలని ఎందుకు వధించాలి? వాటి తలలు తెచ్చి నాయకుని ముఖానికి ముఖార విందుగా రక్తాలను ఎందుకు పులమాలి? నిన్న గన్నవరం దిగాడు, తాడేపల్లి వచ్చారు. ఓ పది మంది నాయకులు వెళ్ళి నూతన సంవత్సరం గడిచి ఐదు రోజులైనా బొక్కలు తీసుకొని నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పారు. నేను అడుగుతున్నాను, ఆ దేవినేని అవినాష్ గారిని కానీ, పేర్ని నాని గారిని కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కానీ, విడదల రజనీ గారిని కానీ, లేదా ఆర్కే రోజా గారిని కానీ ఏ మేకపెట్టేలో ఒకటి దాన్ని తీసుకెళ్ళొచ్చు కదా. ఆ దేవినేని అవినాష్కి ఎటు కూడా అలవాటే కదా, కాస్త వారసత్వం ఉంది కదా, ఒక కత్తి చేతికి ఇవ్వచ్చు కదా. దాని మెడ తెంచి జగన్మోహన్ రెడ్డి గారికి బొకేలాగా ఇవ్వచ్చు కదా. ఏ బడుగుల బిడ్డలు అవసరమా? బడుగుల బిడ్డలకి ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తే గంగానమ్మ జాతరలో పోటీలను నరికినట్టు నరుకుతామని చెప్పేసని ఉద్రేకపరుస్తారా? సమిధలన చేస్తారా? వాడుకుంటారా? వాడుకొని వాళ్ళని జైలుకు పంపిస్తారా? మీరేం పండగలు చేసి కేకులు తింటారా? మీకు రాయలసీమ చరిత్రలో ఫ్యాక్షన్ రాజకీయాల్లో చనిపోయిందంతా కూడా బలిజలు, దళితులే. పుస్తెలు దిగిన ప్రతి ఇల్లు దళితులదే. తాలిబొట్లు తగిన ప్రతి ఆడకూతురు బడుగు బలహీనులే. ఏ పెత్తందారి కుటుంబంలో తాలిబొట్లు తెగల. వాగ్గేయకారుడు గోరేటెంక నా మాట చెప్తాడు, సమరసింహారెడ్డి గారు మీరు చల్లంగా ఉండాలి, మీరు హాయిగా ఉండాలి. భరతసింహారెడ్డి గారు మీరు బాంబులు ఇవ్వాలి, మేము బాంబులు వెయ్యాలి. మీ చేతిలోని కత్తులం, మీ కాలి కింద చెప్పులం. మీరు ఉస్కో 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 అంటే ఉరికే వేట కుక్కలం అని ఊరకే రాయల గోరేటెంకన్న బడుగుల గురించి. నేను నా దళిత బహుజన బిడ్డలకు చెప్తున్నా, ఇవి జీవితాలు, మీ బిడ్డలు, మీ కుటుంబాలు. నాయకుడిని అభిమానించవచ్చు, అభిమానం పేరు మీద రగతాభిషేకాలు చేయాల్సిన అవసరం లేదు. మీ నాన్నగారి పుట్టినరోజుకో, మీ అమ్మగారి పుట్టినరోజుకో, మీ తాతగారి పుట్టినరోజుకో, నీ కొడుకు పుట్టినరోజుకో నేను చేయట్లేదు కదా రగతాభిషేకాలు, రక్తాభిషేకాలు. అంబేద్కర్ గారు కూడా చెప్తారు కదా, అమ్మోరి జాతరలో మేకలనే బలిస్తారు, సింహాలను కాదు.
రప్పా రప్పా పార్టీలు కూడా మేకల్ని బలిస్తారు. ఏం మాట్లాడతారు? ఏ భావ కళ్ళల్లో ఆనందం చూడటానికి, పసుపు సొక్కా వేసుకోవటానికైనా సరే ఇరవై తొమ్మిది తర్వాత భయపడిపోతారు అని మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పసుపు చొక్కా వేసుకోవటానికి ఇరవై ఎనిమిది తర్వాత భయపడతారా? పసుపు పట్టుకోవటానికి భయపడతారా? ఏ భావ కళ్ళల్లో ఆనందం కోసం ఈ మాటలో? ఏ బావ ఎంతిస్తే మాట్లాడుతున్నారు? ఏ భావ బంధనాల్లో ఉన్నారు? ఏం మాట్లాడుతున్నారు? ఐదేళ్ళు ఈ రాష్ట్రంలో డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేశారు. ఒక్కడ మాట్లాడినోడు లేడు. నోళ్ళు మూగబోయినాయి. ఏమైపోయారు? డాక్టర్ సుధాకర్ని నడ్డి రోడ్డు మీద పెడరెక్కలు విరిచి కట్టి హననం చేస్తే ఏ మంత్రి మాట్లాడాల ఆ రోజు? మీరు పూజించే ఈ ముఖ్యమంత్రి కూడా, మాజీ ముఖ్యమంత్రి కూడా అక్కడికేం వెళ్ళాలా? ఏ కానిస్టేబుల్ మీద చర్య తీసుకోవాలా? మీరు మాట్లాడాలా? ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్దామని అంటే కమ్మల మధ్య లేదా కాపుల మధ్య, దళితుల మధ్య విభజన పెడదామనా, మంటలు పెడదామనా? గత ఐదేళ్ళు మనం చూడలేదా? అంబేద్కర్ విగ్రహాల మీద అవమానం, రంగా విగ్రహాల మీద అవమానం, ఎన్టీఆర్ విగ్రహాల మీద అవమానం, దేవాలయాల్లో దాడులు, అమ్మోరి విగ్రహాలని, కిరీటాలని, సీతమ్మోరి పాదాలని చిట్టెలుకలు కొరికి అని ప్రచారం చేశారు. అలాంటి పశుపతులందరినీ కూడా దూరం పెట్టి ఒక మంచి ప్రభుత్వం నడక నడుస్తుంటే ఏంటి ఆ ప్రేలాపనలేంటి? ముఖ్యమంత్రి గారు కనిపించటం లేదు, లోకేష్ గారు కనిపించటం లేదు, విదేశాలకు వెళ్ళిపోయారు, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారని మహేష్ బాబును చూసిన సమంత కనుక బొంగమూతం పెట్టుకున్నట్టుగా మీరు బొంగమూతి పెట్టుకోవటం ఏంటి వైసీపీ నాయకులారా? మా లోకేష్ గారు ఎక్కడున్నారో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, మాకు తెలుసు. ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారో మాకు తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఎందుకు వెళ్ళారో తెలుసు. నిలువు కాళ్ళ మీద ఈ రాష్ట్రం కోసం ఎంత తప్పిస్తున్నారో మాకు తెలుసు. అంటే ఉట్టి అబద్ధ ప్రచారాన్ని మళ్ళీ మళ్ళీ వడ్డిస్తే, గోబెల్స్ ప్రచారం చేస్తే ఎంతకాలం బతుకుతారంటున్నా నేను అబద్ధాల మీద. ఎంతకాలం కాపురం చేస్తారంటున్నా. ఈ రోజున భోగాపురంలో ఎయిర్పోర్టు ప్రారంభం జరిగితే భోగాపురానికి ఎర్రబస్సు పోవటానికే దిక్కులేదు, ఎయిర్పోర్ట్ ఎందుకని మాట్లాడారు మీరు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో మధ్యాహ్నం జనమే ఉండలేదని మాట్లాడారు. మళ్ళీ మేము ఎయిర్పోర్ట్ కట్టామని మాట్లాడుతున్నారు. ఏ ఎయిర్పోర్ట్ కట్టారు?
భాగమతి కోసం ఋషికొండ కట్టడం తప్ప, భాగమతి కోసం ఋషికొండ కట్టడం తప్ప, లేదా పుతిన్ భార్య ఫోన్ చేస్తే పుతిన్ కోసం, రష్యా అధ్యక్షుడు కోసం కట్టడం తప్ప, మీరు కట్టింది ఏంది, మీరు పెట్టింది ఏంది? పెట్ట చెప్పండి వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు. ఒక్క మాట అయితే చెప్తున్నాను ఈ సందర్భంగా, రాష్ట్రంలో శాంతి భద్రతల కోసం ప్రభుత్వం చాలా సీరియస్గా చాలా సీరియస్గా కట్టుబడి ఉంది. మీరు రాజకీయాల మోజులో పడి, నాయకుని మోజులో పడి, రప్ప రప్ప పార్టీ ఏదో మీకు నాలుగు రాళ్ళు ఇస్తుందని చెప్పేసారని మీరు కనుక దుందుడుకు చర్యలకు పాల్పడితే, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బిడ్డలకు చెప్తున్నా, నష్టపోతారు, జైళ్ళ పాలవుతారు. ఇది బెదిరింపు కాదు. సమాజ పరివర్తన తెలిసిన అంబేద్కర్ గారి చూపుడు వేలును చదివిన ఒక దళిత నాయకుడిగా చెప్తున్నా. అందుకని చాలా జాగరూకతగా ఉండాలి కొన్ని రాజకీయ పార్టీలతో. చాలా ప్రమాదకరం అది, ధృతరాష్ట్రుని కౌగిల్లా ఉంటుంది, అందులో ఆప్యాయత ఉండదు. ముందు ఈ రాష్ట్రం కావాలి, ఈ రాష్ట్రానికి రాజధాని.